Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియో మనకి ఈ యూరోపియన్స్ రాకకు సంబంధించి మనం ఆల్రెడీ ఒక 2 వీడియోస్ చెప్పాం. ఆ వీడియోస్ ఇది కంటిన్యూస్ వీడియోగా మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో స్పెషల్గా మనం ఏంటి అంటే, మనం ఈ యూరోపియన్లు లేదా ఆంగ్లేయులు మన భారతదేశంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ రాష్ట్రాలని, సారీ, ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ప్రాంతాలని ఏ విధంగా ఆక్రమించుకున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and like చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ ఎప్పుడు మేడం, ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అని అడుగుతున్నారు. సో ఎగ్జామ్ అనేది ఈ 2-3 మంత్స్లో అయిపోవచ్చు, కండక్ట్ అయిపోతుంది. డిసెంబర్ ఎండింగ్ లోపు మనకి ఎగ్జామ్ అనేది పెట్టే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా వాళ్ళ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, ఇంకా వేగవంతం చేయండి, కానీ ప్రిపరేషన్ నుంచి డీవియేట్ అవ్వద్దు. వీడియో స్టార్ట్ చేస్తాం. అయితే మనం ముందు వీడియోస్లో మనం ఈ కర్ణాటక యుద్ధాలు వీటి కోసం డిస్కస్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ వీడియోలో మనం బొబ్బిలి యుద్ధం, ఆంధ్రాలో జరిగినటువంటి ఈ బొబ్బిలి యుద్ధం గురించి వెరీ ఇంపార్టెంట్ మనకి Group2 mains as well as Group1 exam కూడా, ప్రిలిమ్స్ కూడా వెరీ ఇంపార్టెంట్. ఈ బొబ్బిలి యుద్ధం గురించి ఇప్పుడు తెలుసు. ఈ బొబ్బిలి యుద్ధం అనేది 1757 జనవరి 24న జరగడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్. 1757 జనవరి 24న బొబ్బిలి యుద్ధం స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. అయితే ఈ బొబ్బిలి యుద్ధం ఎందుకు జరిగింది అంటే, మనకి బుస్సి అనే వ్యక్తి సలహాతో విజయనగర జమీందారు అయినటువంటి విజయరామరాజు బొబ్బిలిపై యుద్ధాన్ని ప్రకటించాడు. Very important. ఈ వీడియోలో ఏ వీడియో అయినా సరే నేను ఎగ్జామ్కి ఏది ఇంపార్టెంటో అది మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. అనవసరమైన ఎక్కువ ఉన్నా సరే అది నేను ఎక్కువ అనవసరమైన వాటికి చర్చించడం జరుగుతుంది. సో అది మీరు గమనించండి. ఇంకా బ్రీఫ్గా కావాలంటే ఏదైనా స్టాండర్డ్ బుక్ ఫాలో అవ్వచ్చు. ఈ బుస్సి సలహాతో విజయనగర జమీందారు అయినటువంటి విజయరామరాజు మనకి ఈ బొబ్బిలిపై యుద్ధం ప్రకటించడం జరిగింది. అయితే బొబ్బిలి జమీందారు ఎవరు అతని యుద్ధాన్ని ప్రకటించే టైంకి మనకి బొబ్బిలిలో ఉన్నటువంటి జమీందారు ఎవరు అంటే రంగారావు. ఈ రంగారావు చనిపోగా అతని మిత్రుడైనటువంటి, అంటే అతను యుద్ధం ప్రకటించేటప్పటికి ఈ రంగారావు అనే అతను ఉండేవాడు. అతను చనిపోయాడు. అతను చనిపోయిన తర్వాత అతని మిత్రుడైనటువంటి తాండ్ర పాపారాయుడు, వెరీ ఇంపార్టెంట్. ఈ తాండ్ర పాపారాయుడు విజయ రామరాజును హత్య చేశాడు.
విజయరామరాజు యుద్ధానికి వెళ్ళి రంగారావుని చంపాడు లేదా అప్పుడు చనిపోయాడు యుద్ధానికి వెళ్ళినప్పుడు రంగారావు. సో అతనిపై రివెంజ్ తీర్చుకోవడానికి తన మిత్రుడైనటువంటి తాండ్ర పాపారాయుడు విజయరామరాజును హత్య చేయడం జరిగింది. Very important. తరువాత ఆనంద గజపతి రాజు విజయనగర జమీందారుగా నియమితుడయ్యాడు. Very important. ఆ తర్వాత ఎవరు నియమితులయ్యంటే ఆనంద గజపతి రాజు విజయనగర జమీందారుగా నియమితులయ్యారు. అయితే కొండార లేదా కొండూర 1759 యుద్ధంలో పెద్దాపురం జమీందారును ఆనంద గజపతిరాజు ఓడించారు. ఇక్కడ ఎవరిని ఎవరు ఓడించారు, ఎవరు ఏ టైంలో యుద్ధాలు జరిగేవి, ఇవే మనకి ఎగ్జామ్లో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 1760లో ఆనంద గజపతి మసూచి వ్యాధితో మరణించడం జరిగింది. ఆనంద గజపతి రాజు మనకి మసూచి వ్యాధితో 1760లో చనిపోవడం జరిగింది. ఎగ్జామ్లో ఇలాంటివి ఏ వ్యాధితో ఎవరు చనిపోయారు అనేది కూడా అడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. వీలైతే కొంచెం నోట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. వెరీ నెక్స్ట్ ఆంధ్రాలో ఉత్తర సర్కారు, ఉత్తర సర్కారులు అని వేటిని అంటారు, అసలు ఈ ఉత్తర సర్కారుని ఆంగ్లేయులు ఏ విధంగా ఆక్రమించుకున్నారు అనేది తెలుసుకుందాం. ఉత్తర సర్కార్ అంటే ఏం లేదండి, నేటి కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం నుంచి, మనం కోస్తా జిల్లాలైనటువంటి శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు ఉన్న ప్రాంతాన్ని, ప్రకాశం జిల్లా వరకు ఉన్న ప్రాంతం మొత్తాన్ని మనకి ఉత్తర సర్కారులుగా పిలవడం జరిగేది. అయితే ఈ ఉత్తర సర్కార్కి సలాబత్ జంగ్ వీటిని మొదటిసారిగా ఫ్రెంచ్ వారికి 1754లోను, తర్వాత ఆంగ్లేయులకు 1759లోని ఇవ్వడం జరిగింది. Very important. Next Godavari ప్రాంతం, ఈ గోదావరి ప్రాంత జమీందారులు ఓడించి కప్పం వసూలు చేసినట్టు కూడా మనకి తెలుస్తుంది, చేసినట్టు తెలుస్తుంది. నెక్స్ట్ మహారాష్ట్రలతో జరిపిన యుద్ధంలో ఆంగ్లేయుల సహాయాన్ని కోరాడు. కానీ వారు మూడో కర్ణాటక యుద్ధంలో పాల్గొన్నందున ఇతనికి సహాయం చేయలేకపోయారు. ఈ సలాబత్ జంగ్కి సహాయం చేయలేకపోయారు. Very important. అయితే ఆంగ్లేయులు జోగి పంతులు రావుకు బహదూర్ బిరుదును ఇవ్వగా నిజాం అతనిని రాజమండ్రి ముంజుదార్ లేదా నూర్ షెరిస్తార్గా నియమించాడు. రాజమండ్రికి ముంజుదార్గా నియమించాడు. ఆంగ్లేయులు జోగి పంతులరావుకు బహదూర్ అనే బిరుదుని ఇవ్వడం జరిగింది. నిజాం అతన్ని రాజమండ్రి యొక్క మంజుదార్గా నియమించడం కూడా జరిగింది. Very important. ఇంతకు మించి ఇందులో తెలుసుకోవాల్సింది ఏం లేదు, చిన్న టాపిక్. ఉత్తర సర్కార్లు అనేది వెరీ ఇంపార్టెంట్. ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్ వరకు ఉంది అనేది ఇంపార్టెంట్.
నెక్స్ట్ తెలుసుకోవాల్సింది మనకి దత్త మండలాలు. దత్త మండలాలని వేటిని అంటారు, ఎందుకంటారు? వెరీ కడప, కర్నూలు, బళ్ళారి, అనంతపురం జిల్లాల్లో ఈ 4 జిల్లాల్ని దత్త మండలాలుగా పిలుస్తారు. అసలు ఎందుకు దత్త మండలాలుగా పిలుస్తారంటే 1800 అక్టోబర్ 12న ఈ సైన్య సహకార పద్ధతి ద్వారా సైన్య సహకార పద్ధతిలో చేరినందుకు గాను నిజాం అలీ ఆంగ్లేయులకు వీటిని దత్తత చేశాడు. సో ఇలా దత్తత ద్వారా ఆంగ్లేయులకు వెళ్ళాయి కాబట్టి వీటిని దత్త మండలాలుగా పిలవడం జరుగుతుంది. ఈ ప్రాంతాలు విజయనగర సామ్రాజ్యంలో తర్వాత నెక్స్ట్ మొఘళ్ళ ఆధీనంలోనే ఉండేవి. విజయనగరం సామ్రాజ్యంలో కలిసి మొఘళ్ళ ఆధీనంలో ఉండేవి. వీటిని హైదర్ అలీ, టిప్పు సుల్తాన్లు ఆక్రమించారు. Very important. దత్త మండలాల ప్రాంతాన్ని హైదర్ అలీ, టిప్పు సుల్తాన్లు ఆక్రమించడం జరిగింది. నెక్స్ట్ వెల్లెస్లీ వ్యాఖ్యలు ఏంటి? ఈ వెల్లెస్లీ ఏం వ్యాఖ్యానించాడంటే ఈ ప్రాంతాలు ఆంగ్లేయులకు దత్తత చేయడం వల్ల నిజాం మరియు ఆంగ్లేయుల మధ్య మైత్రి అనేది బాగుంది అని వ్యాఖ్యానించడం జరిగింది. ఎవరు? వెల్లెస్లీ. Very important. ఇలా చిన్న చిన్న టాపిక్స్ నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ నెల్లూరు, చిత్తూరు జిల్లాలు. ఈ నెల్లూరు, చిత్తూరు జిల్లాలు ఆంగ్లేయుల పాలనలో ఎలా కలిసిపోయాయి అనేది ఇప్పుడు తెలుస్తుంది. అయితే రెండవ కర్ణాటక యుద్ధం తర్వాత మనకి 1802లో ఈ ప్రాంతం మహమ్మద్ అలీ పాలనలోకి రావడం జరిగింది. మహమ్మద్ అలీ యొక్క పాలనలోకి రావడం జరిగింది. సో అలా వచ్చినప్పుడు నాలుగో మైసూర్ యుద్ధంలో కర్ణాటక నవాబ్ అయినటువంటి టిప్పు సుల్తాన్ సహాయపడ్డాడనే నెపంతో ఆంగ్లేయులు ఆ ప్రాంతంపై దండెత్తి ఆక్రమించాడు. Very important. Tipu Sultan మీద ఉన్న కోపంతో ఈ నెల్లూరు, చిత్తూరు జిల్లాలపై ఆంగ్లేయులు దండెత్తడం జరిగింది. అయితే 1796లో మహమ్మద్ అలీ 1801లో అతని కుమారుడు ఉమ్రా మరణించడంతో నెల్లూరు, చిత్తూరులను ఆంగ్లేయుల సామ్రాజ్యంలో కలిపివేశారు. Very important. అతని కుమారుడు ఈ మహమ్మద్ అలీ యొక్క కుమారుడు ఉమ్రా మరణించడంతో అతను ఈ సామ్రాజ్యం అంటే నెల్లూరు, చిత్తూరు జిల్లాల్ని ఆంగ్లేయుల్లో కలిపేయడం జరిగింది. Very important. ఈ విధంగా మనకి ఈ ఆంధ్రాలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలు అన్ని మనకి ఆంగ్లేయుల పాలనలో చేరడం జరిగింది. ఇక్కడ తెలుసుకోవాల్సిన వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే 1802లో వెల్లెస్లీ ఉమ్మడి మద్రాసు రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాడు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి.